హాయ్ ఫ్రెండ్స్, రోజు గ్రిల్ చికెన్ ఎలా చేయాలో ఈ వీడియోలో మొత్తం చూపిస్తా. మీరైతే స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. నేను మా అన్న అయితే చికెన్ షాప్ వచ్చేసి ఫుల్ బర్డ్ చికెన్ తీసుకున్నాం. చికెన్ ఫ్రై కోసం one and half K G chicken తీసుకున్నాం. ముందుగా అన్ని మసాలాలు తీసుకొని కలిపేసాం. ఇక ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, పెరుగు, ఒక లెమన్. ఈ మసాలా స్మెల్ మాత్రం గుమగుమలాడిపోతుంది. ఆ మసాలా మొత్తం కోడికి పూసి తెగినాం. ఇక మధ్యలో మావాడు వచ్చి దాన్ని ఎప్పుడెప్పుడు తిందామని దొంగలా చూస్తున్నాడు. తను అలా వాడి కంట్లో పడకుండా మిక్స్ చేసిన కోడిని అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేశాం. ఒకవైపు మా వాళ్ళు అయితే కట్టెలు రెడీ చేస్తున్నారు. అయితే ప్రాసెస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మీరైతే మట్టితో ఇలా మొత్తం కవర్ చేసేయండి, ఎందుకంటే లోపల ఉన్న హీట్ బయట రాకుండా చూసుకోవాలి కాబట్టి. ఇక ఏముంది, ఫుల్ అంటే ఫుల్ మంటలు పెట్టాలి. ఇంకా ఇంకోవైపు చికెన్ ఫ్రై కోసం అయితే చికెన్ మసాలా అన్ని కలిపేసాం. మేమైతే మాస్గానే ఉంటాం, మాస్గానే తింటాం. చికెన్ పీసెస్ అలా పెనం మీద పెడుతున్న వస్తున్న స్మెల్ అయితే వెయ్యి కోట్లు కాదు లక్ష కోట్లు ఇచ్చినా అలాంటి స్మెల్ రాదు. మా బ్రో అయితే సేమ్ ప్రొఫెషనల్ లెక్కనే చేస్తున్నాడు చూడండి. ఇంకా స్మెల్ కి మా వాళ్ళందరూ వచ్చేసారు. నాకు తెలియకుండా రెండు మూడు పీసులు కూడా తినేసారు. కొంతమంది ఏమో చికెన్ గ్రిల్ దగ్గర, కొంతమంది ఏమో చికెన్ ఫ్రై దగ్గర కాపు కాస్తున్నారు ఎప్పుడెప్పుడు తిందామా అని. ఫైనల్ గా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వన్ అవర్ మంట పెట్టిన తర్వాత గ్రిల్ కూడా రెడీ అయిపోయింది. ఇక దాన్ని తీయడమే. తీసేటప్పుడు జాగ్రత్త తీయండి, ఎందుకంటే మట్టి మొత్తం లోపల పడకుండా చూసుకోండి.
చూస్తున్నారుగా కోడైతే ఫుల్ అంటే ఫుల్ దాన్ని అట్లా ఇప్పుతుంటే వచ్చే స్మెల్ బాబా బాబా బా, నా భూతో నా భవిష్యత్ అంతే. అట్లా పట్టుకుంటే ఇట్లా ఇరిగిపోతున్నాయి ముక్కలు. మీరు మాత్రం Like, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక పీసెస్ చూడండి ఎంత అంటే ఎంత ట్రెండింగ్ ఉన్నాయో. మేమైతే మంచిగా అరిటాకులు అన్ని తీసేసాం. మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఇలా ట్రై చేసి ఉంటే కమెంట్ చేయండి. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇక అందరూ చూడండి ఎలా కూర్చొని తింటామో. ఇలా తినడం షురూ చేసామా లేదో భయ్యా, బాబా బాబా టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లో కొట్టేశారు మా వాళ్ళు అయితే.
This is the luxury of taste. You want heaven meets my plate. You want some?
ఇలాంటి టేస్ట్ అయితే మనకు ఏ రెస్టారెంట్ లో కూడా దొరకదు. ఇక మా వాళ్ళు అయితే దొబ్బు తిన్నారు, ఒక్క బోను కూడా వదిలిపెట్టలే మా వాళ్ళు. నిజంగా చెప్తున్నా, ఇలాంటి టేస్ట్ అయితే మన రెస్టారెంట్ లో అయితే అసలు దొరకను కూడా దొరకదు. టేస్ట్ అయితే వేరే లెవెల్. వీడిని చూస్తుంటే ఏ మూవీ గుర్తుకొస్తుందో కామెంట్ చేయండి. చూస్తున్నారుగా తాగి ఎట్లా కొట్టుకుంటున్నారు. ఇక లాస్ట్ లో ఒక హాఫ్ అన్ అవర్ సోది పెట్టుకుని ఒక గ్రూప్ సెల్ఫీ దిగి ఇంటికైతే బయలుదేరిపోయినాం.